హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుత్తికొండ సురేష్ని. అందరూ బాగున్నారా? ఈరోజు చూడండి మా ఊడైతే మా నాన్న అయితే నిన్న రాత్రి ఊరు పోయినాడు, మా ఊర్లో పింఛన్ ఇస్తున్నారని. మా ఓన్ కార్డు అయిపోయింది ఈరోజు బండిలో సతాయిస్తున్నాడు అనమాట. ఎందుకంటే స్టీరింగ్ తిప్పుతాడు, మనుషులు ఎవరైనా ఉన్నా కూడా అట్లే హారన్ కొడతాడు. వాళ్ళు చూస్తే ఏమో అనుకుంటారు, తప్పుగా అనుకుంటున్నారు అనమాట. చూడండి ఎట్లా చేస్తాడు ఫ్యాన్ మొత్తం. చూడు మళ్ళీ హారన్ కొడతాడు, స్టీరింగ్ అటు ఇటు తిప్పుతాడు, అస్సలు ఒక చోటు ఉండకున్నాడు.
డ్రైవర్ ఈ పదం అనడానికి వినడానికి ఈజీ పదం, కానీ ఆ డ్రైవర్ అవతారం ఎత్తాలంటే ఎంత శ్రమ పడాలి.
ఈరోజు అయితే ఎవరైనా ఎత్తిపోయి మా వాడిని సర్కోపోండి ఇచ్చేస్తాం. మా బుడ్డోడైతే ఈరోజు పని చెప్పకుండా వాళ్ళ అమ్మని పిలిపించుకోడు కిందికి. ఇక్కడ చూడండి మా కోసం ఎట్లా వచ్చినాయో. అది అజ్జుడైతే అదైతే ఉరువు అడ్డం కూర్చొని పోకొక్కుంది. ఆరని కొట్టినా కూడా అదే చూడండి, ఆరని కొట్టినా కూడా పోదంట అది. ఇది అక్కడ ఇక్కడ రెండు. ఈరోజు ఫుడ్ పెడతాం కదా మేము దీనికి, అందుకోసం అసలు పోకొక్కున్నాయి అనమాట. ఎట్లా కూర్చున్నాడండి అడ్డం, మాకే అసలు ఎంత ఆరని కొట్టు ముందు పోతున్నాడు బండి. ఇప్పుడు సైడ్ ఇచ్చింది. ఓకే పోదాం. తర్వాత ఫుడ్ వేసినప్పుడు కూడా చూపిస్తాం మీకు. అట్లే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే పోతున్నాము లేదా చూడాలి, అడ్డం సైడ్ ఇచ్చింది ఇంకా పోతున్నాము. తర్వాత వేసినప్పుడు ఫుడ్ అడ్డ అజ్జుడు మళ్ళీ అట్లనే అడ్డం వస్తుంది మళ్ళీ అది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చేస్తాను ఇంకా చూపిస్తాను. ఫ్రెండ్స్ టైర్ అయితే ఈ అమ్మ పొద్దున ఎనిమిది గంటలకే పంచర్ అయింది ఈరోజు. ఈ అమ్మ ఏందో పొద్దున్న లేస్తే పని బాగా జరుగుతుందని చూసి ఇక్కడ పంచర్ అయింది అనమాట బండి అయితే. అదే ఇక్కడ కొంచెం మేక్ కొట్టినాడు, బోల్టా కొట్టింది అనమాట. ఈ అమ్మ ఈ కష్టం మా శత్రువు కూడా రాకూడదు నా.
నీకు అదృష్టం ఆవగింజంతుంటే దురదృష్టం ఆకాశం అంత ఉందిరా బాబు. నీ దరిద్రం మీద నాకు ఫుల్ కాన్ఫిడెన్స్.
ఈ అమ్మ పొద్దున్న లేస్తే పని బాగా జరుగుతుందని చూసి ఏదో ఒకటి లొల్లి. ఈ అమ్మ స్టెప్ని అయితే ఉండేది, కానీ వేరే ఆయన రాత్రి ఆయనది కూడా రాత్రి పంచర్ అంటే నేను స్టెప్ని పైన బండి మీద పెట్టిట్టాను, ఆయన తీసుకొని ఫిట్ చేసుకున్నాడంట. ఇప్పుడు తీరా చూస్తే స్టెప్ని అయితే లేదనమాట. వస్తున్నా అన్నాడు ఫోన్ చేసింటే. ఏదో నేను నా కొడుకు అయితే ఇప్పుడు సరదా ఇట్లా కూర్చున్నాము ఖాళీగా, ఒక పదహైదు నిమిషాలు పడుతుంది అని చెప్పినాడని కూర్చున్నాము. కలే ఇద్దరైతే ఏదో ఖాళీ కొద్దిసేపు టైం పాస్ చేస్తున్నాము. అట్లా చూడండి ఇక్కడ చూడు మా కోసం కుక్కలు అయితే ఎట్లా వచ్చినాయి. బండి సైడ్ అంతా వండుకున్నాయి అనమాట. అంతే ఇక్కడ హోటల్ కాడే మన ఏదో మన టైం బాగుందనమాట. బోల్టా కొట్టేసింది బండికి. ఇక్కడ ఆపుకొని అట్లే మనం చెత్త వేసుకుంటున్నాం. ఇక్కడ చెత్త వేస్తారనమాట హోటల్లో, పెద్ద హోటల్ అనమాట ఇది. ఇక్కడ అఫ్జల్గంజ్లో ఉంటుంది. ఇది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అట్లే మన టైర్ వస్తుందేమో ఫోన్ చేద్దాం ఒకసారి అయితే. ఇదే ఫ్రెండ్స్, ఇద్ద ఈ మేకే అనమాట. ఇక్కడ వచ్చింది. ఇది ఇక్కడ నుండి తీసేసిన ఇప్పుడే కటింగ్ బ్లేడ్తో మన స్టెప్ని అయితే వచ్చేసింది. ఇప్పుడు ఫిట్ చేయాలన్నమాట. ఫిట్ చేసి ఇంకా మనం పని చేసుకోవాలి. మన అన్న వాళ్ళు అయితే టైర్ తెచ్చిచ్చిపోయింది మన టైర్ మనకి. ఓకే బాయ్. ఇట్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.